బోర్లో ఈ రిపేర్స్ ఉంటే కూడా ఈ సమావేశంలో తెలియజేస్తే వెంటనే రిపేర్ చేసేదానికి ఈ తాగునీటి
గారు Aadhaar Center పెట్టమని మీకు అర్జీ ఇచ్చాను, నేనే తీసుకొచ్చి ఒక మండల కోఆపరేషన్ ఎక్కడ పెట్టారు మేడం?
రాపూర్లో పెట్టున్నాము. అది పంగిల్లో ఇప్పుడు రాపూర్లో ఎలిజిబుల్ క్యాండిడేట్ లేదా ఆమె ప్రమోషన్కి వెళ్ళిపోయింది, ఆమె ట్రాన్స్ఫర్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోయింది వృత్తికి. ఇప్పుడు ఏమంటే
వినపడటం లేదు మేడం, ఒక మైక్ తీసుకొని చెప్తే వింటాం.
పంగిల్లో ఒక Aadhaar Center ఉంది, మళ్ళీ సానాయపాలెంలో ఒక Aadhaar Center పనిచేస్తుంది. ప్రజెంట్ వర్కింగ్ 2 సెంటర్స్. ఆల్రెడీ ఏమంటే మనము ఎగ్జామ్ కండక్ట్ చేసి రీసెంట్గా ఒక ముగ్గురిని ఎగ్జామ్ పాస్ చేయడం జరిగింది. అది మన ఆఫీస్లోనే ఎగ్జామ్ పెట్టించాము, వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు. ఇంకా మనకు మండలంలో ఎలిజిబుల్ ఉండేది 5 సెంటర్స్. ఈ 5 సెంటర్స్ని మండే నుంచి రన్ చేస్తామండి. ప్రజెంట్ 2 సెంటర్స్ రన్ అవుతా ఉన్నాయి.
మేడం, ఎమ్మెల్యే గారి కాడ అర్జీ తీసుకొచ్చి నేను ఇచ్చాను. ఇచ్చి సుమారుగా ఎన్ని నెలలు అయింది ఏమన్నా గుర్తుందా లేదా? నేను గుర్తు చేయమంటారా?
గుర్తుందండి మాకు.